దాంట్లో నేను ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. దాన్ని ఎక్కడా కూడా నేను మిమ్మల్ని వంచాలని కూడా నేను ప్రయత్నం చేయట్లా. నాకు మీకు కుదరినప్పుడు నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను తప్ప, నేను మీ న్యాయం చేయలేనప్పుడు నేను కూర్చోబెట్టి నేను
ఉప్పాడ తీరంలో పవన్ కళ్యాణ్ చేసిన సభ కేవలం ఒక రాజకీయ మీటింగ్ కాదు. ఇది ఒక లీడర్ ప్రజలతో గుండెలో గుండె పెట్టి మాట్లాడిన క్షణం. ఈ తీర ప్రాంతం ఎప్పటి నుంచో రాజకీయంగా పక్కదారి పట్టిన ప్రాంతం. ఇక్కడి మత్స్యకారులు కాలుష్యం, తుఫానులు, సముద్ర మట్టం పెరుగుదలతో ప్రతిరోజు పోరాడుతున్నారు. కానీ వారి సమస్యలను విని స్పందించిన నాయకుడు ఎవరిని అడిగితే ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు పవన్ కళ్యాణ్ అని. మీరు తిడితే పడతా, న్యాయం చేయలేకపోతే నేను రాజకీయాలు వదిలేస్తా. ఈ ఒక్క లైన్ ఏ రాజకీయ నాయకుడు కూడా ధైర్యంగా చెప్పే మాట కాదు. ఇది నిస్వార్థ రాజకీయ నాయకుడి ధైర్యం, ఒక ప్రజా నాయకుడి నిబద్ధత. ఈ మాటే ప్రజల మనసును తాకింది. ఇది పవన్ కళ్యాణ్ యొక్క చిత్తశుద్ధికి సాక్ష్యం, ప్రజల నమ్మకాన్ని గెలుచుకునే ప్రయత్నం. పవన్ మాటల్లో మేకప్ లేదు, మాటల్లో మోసం లేదు. చెప్పినది చేసేది ప్రజల కంటికి కనబడేలా ఉండాలి అనేది అతని విధానం. 3,200 కోట్ల రూపాయలతో Uppada Konapaka sea protection wall. ఇది కేవలం ఒక డెవలప్మెంట్ ప్రాజెక్టు కాదు, తీర ప్రాంత ప్రజల భవిష్యత్తుకు ఇది శాశ్వత రక్షణ కవచం. చేపల వేటపై ఆధారపడిన మత్స్యకార కుటుంబాలకు పవన్ ఇచ్చిన హామీ. 7,193 మంది మత్స్యకారుల కుటుంబాలు చేపల వేటపై ఆధారపడి జీవిస్తున్నాయి. వారికి తోడుగా ఉంటానని పవన్ కళ్యాణ్ వారికి హామీ ఇచ్చిన క్షణం అది. కేంద్రం సానుకూలంగా ఉందని చెప్పడం తన మాట వెనుక ఉన్న ప్రభుత్వ ప్రణాళిక, ప్లానింగ్కు ఇదొక ఉదాహరణ. మత్స్యకారులు చెప్పిన మరో ప్రధాన సమస్య పరిశ్రమల కాలుష్యం. దివిస్, అరబిందో వంటి పెద్ద కంపెనీల పేర్లు స్పష్టంగా ప్రస్తావించాడు పవన్ కళ్యాణ్. అంటే పెద్ద పేర్లు చెప్పడానికి భయపడని నాయకుడు అతను.
పొల్యూషన్ ఆడిట్ చేయమన్నాను. అది దివీస్ కావచ్చు, అరబిందో కావచ్చు, డెక్కన్ కావచ్చు, చిన్న చితక పరిశ్రమలు ఏమున్నాయో. అలాగే నిమ్మకాయల చినరాజప్ప గారు కూడా మాట్లాడుతూ పెద్దాపురం నుంచి ఆయన కూడా ఏమన్నారంటే, సార్ ఇక్కడ ఇది ఒక్క సమస్య కాదు, దాదాపు 27,000 మంది ప్రత్యేకించి ఒక పరిశ్రమ ఉంది పెద్దాపురంలో, అది కూడా కాలుష్యం కాలువల్లో వదిలేస్తున్నారు. ఆ కాలువలు మనం ఉప్పాడ దాకా వచ్చేస్తున్నాయి, కాకినాడ దాకా వచ్చేస్తున్నాయి, మొత్తం పంట పొలాల్లోకి వెళ్ళిపోతుంది ఆ కాలువ, ఆ నీళ్లు. దానివల్ల అదే భూమిలోకి ఇంకిపోయి అదే మనం ధాన్యం కూడా తింటా ఉన్నాం, దానివల్ల ఒళ్ళు కూడా పారైపోతుంది, క్యాన్సరస్ అవుతుంది అనేది. సో నేను పెట్టుకుంది ఏంటంటే, మనకి చాలా అభివృద్ధితో పాటు మనకు కావాల్సింది ఖచ్చితంగా పర్యావరణ పరిరక్షణ కావాల్సిందే మనకి. దాంట్లో నేను ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు, దాన్ని ఎక్కడా కూడా నేను మిమ్మల్ని వంచాలని కూడా నేను ప్రయత్నం చేయట్లా. నాకు మీకు కుదరినప్పుడు నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను తప్ప, నేను మీ న్యాయం చేయలేనప్పుడు నేను కూర్చోబెట్టి నేను నాకు నిజంగా మీ గుండెల్లో పెట్టుకున్న అభిమానం కంటే కూడా నేను పదవులుగా నేను ఏం చూడను. కాకపోతే ఈ పదవి ఉన్నది చాలామందితో కూర్చొని సామరస్యపూర్వకంగా ఎలా పరిష్కారం చేయాలి అన్నదే నాకు నా తపన.
ఇండస్ట్రీలు అవసరమే, కానీ ప్రజల ప్రాణాల కంటే పెద్దవి కావు అన్నది అతని సమతుల నాయకత్వాన్ని చూపిస్తుంది. 3 రోజుల్లో మళ్ళీ పిఠాపురం వస్తా, పడవలో వెళ్ళి కాలుష్యాన్ని స్వయంగా చూస్తా. ఇది మాట కాదు, యాక్షన్ ప్లాన్. మొదటి అడుగు అధికారులకు పొల్యూషన్ ఆడిట్ ఆదేశాలు ఇవ్వడం అంటే అతని చిత్తశుద్ధికి ఇది ప్రతీక అని అర్థమవుతుంది.
నాకు సమయం ఎంత ఇస్తారు ఇవన్నీ చేయడానికి అంటే నేను 3 దఫాలుగా పెట్టుకున్నా. ఈ 3 రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక పడవ తీసుకొని మీరు ఎక్కడైతే వ్యర్థాలు వస్తున్నాయో, ఎక్కడైతే మన మత్స్య సంపద నాశనం అయిపోతుందని మీరు చెప్తున్నారో వాటిలో ఒకసారి నేను వెళ్ళి చూస్తాను. ఎందుకంటే ఒక మత్స్యకారుడిలాగా వెళ్ళాలి అంటే నేను కూర్చోబెట్టి 4 గోడల మధ్య ఉంటే ఇది నాకు మీరు అది అర్థం అవటం కంటే కూడా పేపర్లు తీసుకుని ఆ రిపోర్ట్ చదవడం కంటే కూడా మీరు లోపలికి వెళ్ళి వేటలో వెళ్తే ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితుల్లో మీరు ఏం అనుభవిస్తున్నారో అది చూడటానికి నేను కూడా పడవ తీసుకుని ఒక 2-3 రోజులు తర్వాత ఇక్కడే మన కాకినాడ పోర్టు నుంచే మొత్తం వెళ్ళి ఈ కోస్టల్ లైన్లో ఎక్కడైతే పొల్యూషన్ ఉందనేది మన మత్స్యకార యువత కానీ నాయకులు కానీ వాళ్ళు చూపించిన ప్రదేశాల మేరకు నేను వెళ్ళి దాని నుంచి నేను స్వయంగా పరిశీలిస్తాను. ఒకటి,
100 రోజుల్లో యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తానని హామీ. ఇది రాజకీయ ప్రకటన కాదు, ప్రజా సేవకుడి సమయ పాలనతో కూడిన పథకం. ఉప్పాడ తీరంలోని మత్స్యకారుల భుజం మీద చేతివేసి మీరు తిడితే నేను పడతా అన్న పవన్ కళ్యాణ్ ఈ మాటలోనే ఉంది ఒక కొత్త రాజకీయ సంస్కృతి.
ఇది ప్రజాస్వామ్యం. నేను 4 గోడల మధ్య కూర్చొని నేను అడగట్లా, నాకు ఒక 100 రోజులు సమయం కావాలి, ఏం చేద్దాం చెప్పండి. అవునా కాదా? 100 రోజులు సమయం ఇస్తున్నారా నాకు? ఇస్తున్నారా? 100 రోజులు సమయం ఇస్తున్నారా లేదా నాకు చెప్పాలి. అలా అలా కుదరదు నాకు. ఎందుకు చెప్తా, మీరు 100 రోజులు సమయం ఇవ్వకపోతే, మీరు 100 రోజుల సమయం ప్రాక్టికల్గా మీరు ఆలోచించండి. 100 రోజుల సమయం ఇవ్వకపోతే, ఎందుకంటే రాత్రికి రాత్రి పొల్యూషన్ ఏం జరుగుతుందో మనం ఆడిట్ చేయడానికి కూడా చాలా టైం పడుద్ది. ఆడిట్ చేసిన తర్వాత వ్యర్థాలు ఉన్నాయి అంటే వీళ్ళకి ఎందువల్ల వ్యర్థాలని విడుదల చేస్తున్నారు? ఎందుకంటే మీరు 4 రోజులు ధర్నా చేస్తే 5వ రోజు పరిష్కారం నిజంగా రాదు. ఎందుకంటే దీని వెనక చాలా ఉన్నాయి. పరిశ్రమలు మనం ఇచ్చింది కాదు, వైసీపీ నాయకులు ఇచ్చింది.
వైసీపీ నాయకులు ఇచ్చిన పరిశ్రమలు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన పరిశ్రమలు కాదు. సో అందుకని అలా అని చెప్పి వాళ్ళలాగా భయపెట్టి పారిశ్రామికవేత్తలను భయపెట్టి పారిపోతే అది దేశపరంగా ఇంకోలాంటి సంకేతాలు వెళ్తాయి, అదో ఇంకో సమస్య ప్రారంభమవుద్ది. సో మేము ఆలోచిస్తుంది వయా మీడియాగా మధ్యలో పొల్యూషన్ రాకుండా మన మత్స్య సంపద చనిపోకుండా ఎలాంటి పరిష్కారం వెతకాలి.
పవన్ కళ్యాణ్ చెప్పిన 100 రోజుల ప్రామిస్ ఇది నెరవేరితే ఉప్పాడ తీర ప్రాంతం మారిపోతుంది. మారేది కేవలం తీర ప్రాంతం కాదు, ప్రజల మనసులోని నమ్మకం కూడా. పవన్ మాట సముద్రంలా లోతైంది. ఆ మాట నెరవేరితే ఆ విశ్వాసం అలల మాదిరిగా వ్యాపిస్తుంది. ఇది మాటల రాజకీయం కాదు, మానవత్వం మీద నిలిచిన రాజకీయాలు. ఫైనల్గా ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు చేసే రాజకీయాలు గెలవడానికి కాదు, ప్రజల జీవితాలు మార్చడానికి.